హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ని మనము ఎంతసేపట్లో స్టిచ్చింగ్ చేయగలమో చూపిస్తున్నాం చూడండి. ఎగ్జాక్ట్గా ఇంతే అని ఏం లేదండి, ఇంకా అంతకన్నా త్వరగా కూడా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఉంటారు. నేనైతే ఎంతసేపు నేను ఒక బ్లౌజ్ stitching చేయడానికి ఎంతసేపు పడుతుందో చూసారు కదా. ఇప్పుడు టైం వచ్చేసి మూడు గంటలకి ఐదు నిమిషాలు తక్కువగా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ రెడీగా కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్లౌజ్ని వచ్చేసి ఎంతసేపట్లో కుట్టగలనో మీరే చూసేయండి.
చేసి పెట్టుకున్నాను. స్టార్ట్ చేస్తున్నాను.
అలాగే కుట్టిన తర్వాత ఆది బ్లౌజ్కి కరెక్ట్గా మెజర్మెంట్స్ రావాలి. అంటే మనం కుట్టిన బ్లౌజు ఆదికి ఇచ్చిన బ్లౌజు కరెక్ట్గా కుదరాలన్నమాట. అలా కుదరాలంటే ఎలా కుట్టాలి, ఎలా కొలిచి చూపిస్తానండి చివర్లో. ఒకవేళ ఆ మీరు ఆ క్లిప్ చూడాలనుకుంటే వీడియో లాస్ట్లో ఉంది చూడండి. బ్లౌజ్ ఆది బ్లౌజు నేను కుట్టిన బ్లౌజు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు స్టిచ్చింగ్ అయితే చేశాను. ఒకవేళ మీరు వీడియో స్కిప్ చేసి వీడియో చూడాలి అనుకుంటే, అంటే చివర్లో బ్లౌజు ఎలా కొలవాలో, అంటే ఆది బ్లౌజ్ పెట్టి మనం కుట్టిన బ్లౌజ్కి మ్యాచ్ అయిందా లేదో చూడాలంటే ఎలాగా అనేది వీడియో చివర్లో ఉంది చూడండి. ఇప్పుడైతే స్టెప్ బై స్టెప్ బ్లౌజ్ని నీట్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియో చూస్తే చాలండి, ప్రతి ఒక్కరూ ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. వచ్చిన ఒకవేళ టైలరింగ్ కొద్ది కొద్దిగా వచ్చిన వాళ్ళైతే ఇంకా ఈజీగా కుట్టవచ్చు అనమాట. క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఇలా ఎదురెదురు పెట్టుకోండి. లైనింగ్ క్లాత్లు రెండు తీసుకున్నాను, మెయిన్ క్లాత్ ఒకటి అనమాట. మెయిన్ క్లాత్ మధ్యలో పెట్టేసి లైనింగ్ క్లాత్ సరిపడా ఉన్నది పైన వైపు పెట్టుకోండి. తక్కువ వచ్చేది ఒకవేళ తక్కువగా వచ్చేది ఉంటే అడుగున పెట్టేసేయండి. అలా పెట్టడం వల్ల క్రాస్ బెల్ట్ ఈజీగా మీకు సెట్ అవుతుంది. బ్లౌజ్ కొలిచే విధానము ఎలాగా అంటే, మీకు అలాంటి వీడియో చూడాలనుకుంటే వీడియో చివరిలో ఉంది. ఈ వీడియో అంతా స్కిప్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఎంత పర్ఫెక్ట్గా లూజు పొడవు అంతా కరెక్ట్గా వచ్చిందనమాట. మనం కుట్టిన తర్వాత ఆది బ్లౌజు కరెక్ట్గా ఉండాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కనుక మనం కుట్టిన బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కరెక్ట్ అంతే వస్తుంది అనమాట. ఈ క్రాస్ బెల్ట్లు ఎదురెదురు వచ్చేటట్టు కుట్టుకున్న తర్వాత చూడండి, పైన ఒక కుట్టు వేసి, అంటే ఎడ్జెస్లో వేయొచ్చు, లేదంటే నేను ఇప్పుడు కుట్టిన విధానంలో అయినా కుట్టొచ్చు అనమాట క్రాస్ బెల్ట్లు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి.
కొంచెం ఒక రెండు పాయింట్లు ఎక్స్ట్రా ఉంది, కట్ చేస్తున్నాను. క్రాస్ బెల్ట్లు పక్కన పెట్టేసి ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ పక్కన పెట్టేసి హ్యాండ్స్ కుట్టుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి రెండు వైపులా జాయింట్లు అయితే పడుతున్నాయండి. రెండు వైపులా జాయింట్ పడాలి కాబట్టి ఇక సమానంగా లైనింగ్ అలాగే మెయిన్ క్లాత్ సమానంగా కూడా ఉన్నాయి. అందుకని నేను జాయింట్లు ఒకేసారి వేసేస్తున్నాను. అదే సమానంగా లేకుండా హెచ్చు తగ్గులుంటే కనుక ఒక లైనింగ్ సపరేట్ జాయింట్ అలాగే మెయిన్ క్లాత్ సపరేట్ జాయింట్ వేసేదాన్ని. ఇప్పుడు కోరంచు ఉంది కదా, ఈ కోరంచు మెరూన్ కలర్ అంచు ఉంది కదా, దాంట్లో సగానికి మనం కుట్టుకోవాలి. అంటే ఒక పాయింట్ వదిలేసి మిగతా రెండు పాయింట్లు కుట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇలాంటి అంచు ఉన్న బ్లౌజ్ని నీట్గా ఇలా కుట్టుకోండి. కొద్దిగా వదిలేసి కుట్టారంటే పైపింగ్ లాగా కనిపిస్తుంది అనమాట. బోడిగా కనబడకుండా పైపింగ్ లాగా కనిపిస్తుంది. ఆ రెడ్ కలరు ఈ గోల్డ్ కలరు నీట్గా చక్కగా ఉంటుందన్నమాట. అలాగా కుట్టుకోండి. తర్వాత పైన ఇలా కుట్టు కుడితేనే బాగుంటుంది, లేదంటే కనుక ఎత్తుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టడం అయిపోయింది కదా, ఇది కూడా సైడ్ జాయింట్స్ అయితే చేసేస్తున్నాను. లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ నీట్గా చేయాలి, నీట్గా ఉండాలి, ముడతలు రాకుండా. అంటే ఎక్కువ నేను ఎక్కువ శాతం అడుగున లైనింగ్ పెట్టేసి పైన నేను మెయిన్ క్లాత్ పెట్టి కుడతానండి. అలా కుట్టడం వల్ల ముడతలు అస్సలు రావు, బ్లౌజ్కి చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. చివరన అంటే చంక దగ్గర జాయింట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ జాయింట్లు కుట్టేది కూడా చూడండి. ముడతలు ఎక్కడ రాకుండా నీట్గా కుట్టండి. కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుడితేనే ముడతలు రావు. ఇప్పుడు సైడ్ జాయింట్ కోసము నేనైతే ఉక్స్ పట్టీకి తీసుకున్న క్లాత్ని తీసుకున్నాను. ఎందుకంటే చేతులకి మెయిన్ కరెక్ట్ లైనింగ్ ఉండాలన్నమాట. ఉక్సులు పట్టీకి వేరే కలర్ అంటే అదే కలర్లో వేరే క్లాత్ వేసినా పర్లేదనమాట, కనబడదు అది. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చూడండి, రెండు వైపులా సమానంగా చేసుకునేటట్టుంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. త్వరగా కూడా అయిపోతుంది. ఏమంటే మే చాలా లావుగా ఉంటుందన్నమాట చంక కింద ఇలాగ కుడితే గనక. ఇది అంత మందంగా లేదు క్లాత్, పల్చగానే ఉంది కాబట్టి నేను ఇలా కుడుతున్నాను. ఒకవేళ మీరు కొంచెం మందంగా ఉండే క్లాత్ని కుట్టేటప్పుడు ఇలా కుట్టకండి. ఇది బాగా వెయిట్లెస్ క్లాత్ అనమాట, అందుకోసం నేను ఇలా కుడుతున్నాను.
జాయింట్ కోసం నేను క్లాత్ని అంతా వెతుకుతున్నాను అనమాట. అంటే కొంచెమే ఉంది క్లాత్, బ్లౌజ్ ఏమో పెద్ద సైజ్ బ్లౌజు, మీటర్ తెచ్చారు. మీటర్ తెచ్చిన తర్వాత నేను నీళ్ళల్లో నానబెట్టి ఐరన్ చేసిన తర్వాత ఐదు సెంటీమీటర్లు అయితే తగ్గుతుందనమాట. అంటే తొంభై ఐదు దాకా వస్తుంది. చేతుల పొడవు పన్నెండున్నర ఇంచీలు కాబట్టి బ్లౌజ్ పీస్ అదే లైనింగ్ పీస్ సరిగ్గా సరిపోవటం లేదు. చూడండి, ఇలా సైడ్స్ హ్యాండ్స్ దగ్గర ముడతలు లేకుండా నీట్గా కుట్టారంటే ఇక ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. కుట్టేటప్పుడు జాయింట్ చేసేటప్పుడు కూడా మీరు ఈజీగా త్వరగా జాయింట్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా కుట్టి చూపిస్తాను. ఇప్పుడు రెండు చేతులు కుట్టడం అయిపోయాయి కదా. బ్లౌజ్ని తీసుకుని ఇది పైన అంటే నార్మల్ హ్యాండ్సే అనమాట, షార్ట్ హ్యాండ్స్ పొడవు పెట్టమన్నారు, అందుకని ఇలాగ చూడండి పైనుంచి ఇలాగా పైనుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి చూసుకుంటే కరెక్ట్గా అంతే బ్లౌజ్కి ఎంతైతే సంక లూజ్ వస్తుందో అంతే నేను కూడా పెట్టాను అనమాట. కరెక్ట్గా ఉన్న హ్యాండ్ని ఇంకొక హ్యాండ్ మీద పెట్టేసి రెండింటిని సమానంగా కట్ చేసుకోండి. బ్లౌ హ్యాండ్ పొడవు ఎంత ఉండాలో చూసుకొని మార్కింగ్ చేసేసుకోండి. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి పన్నెండు ఇంచులు ఉండాలన్నారు, బాగా హైట్ ఉందామె అందుకని పన్నెండు ఇంచీలు పెట్టాను. ఇక్కడ ఖర్చు చెస్ట్ పార్ట్ అలాగే ఈ ఆర్మోల్ పార్ట్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే బ్లౌజ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు ఫ్రంట్ షేప్ తీస్తున్నాను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీస్తే సరిపోతుంది. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసిన తర్వాత ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే అది ఫ్రంట్ వైపు వస్తుందని అర్థము. లేదంటే కనుక బ్యాక్ సైడ్ వెళ్ళిపోవచ్చు, కుడివైపు ఉంది ఎడం వైపు అయిపోతుంది, ఎడం వైపుది కుడివైపు అయిపోతుంది. అప్పుడు చంక దగ్గర ముడతలు వస్తాయి. ఈ ఎక్స్ట్రా క్లాత్స్ కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్స్ అలాగే ఉంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇప్పుడు Front part stitching చేసుకోవాలి కదా, అది ఎలాగ ముడతలు రాకుండా చేసుకోవాలంటే చూడండి, క్రాస్ కటింగ్ ఖచ్చితంగా ముడతలు వస్తుంది. అలా రాకుండా నీట్గా చేయాలంటే ఇలాగ చేయండి. నేను నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇలా లైనింగ్ అడుగున వేసి పైన మెయిన్ క్లాత్ వేసి కుట్టారంటే అసలు ఎక్కడా కూడా ముడతలు రావు, చాలా నీట్గా కూడా వస్తుంది. నేను అలాగే కుడతాను అనమాట, ఎప్పుడు నేను అలాగే కుడతాను. బయటకి ఒకవేళ లైనింగ్ బయట వైపు కనబడదు ఎలా కుట్టాలి అనుకున్నప్పుడు మాత్రమే నేను లైనింగ్ వైపు కుడతాను. లేదంటే పల్చగా ఉండే క్లాత్స్ అన్నీ ఇలాగే కుడతానండి, చాలా నీట్గా వస్తుంది నాకైతే.
మీరు ఈ వీడియో చూడడం వల్ల ఎన్నో టిప్స్ అయితే తెలుసుకుంటారు. ఒకవేళ చూడకపోతే కనుక మీరే నష్టపోతారనమాట. చూడండి, ఫ్రంట్ టక్స్ ఎలా పెట్టాలో చూస్తున్నారు కదా. ఫ్రంట్ టక్స్ వచ్చేసి ఇలాగా చూడండి, అందరికీ తెలిసిందే, అంటే కొంచెం టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకు అందరికీ తెలిసిందే. కాకపోతే జారే క్లాత్ని ఇలాంటి టక్స్ కుట్టడం చాలా కష్టం అనమాట. ఇది జారటం లేదు, నీట్గా ఉంది కాబట్టి బాగుంది. క్రాస్ బెల్ట్ కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వదిలి కుట్టండి. అలా కుడతాం అలా కుట్టడం వల్ల ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ స్ట్రైట్గా వస్తుంది. లేదంటే మీరు కరెక్ట్గా పెట్టుకొని కుట్టారంటే లోపలికి వచ్చేస్తుంది అనమాట క్రాస్ బెల్ట్. అప్పుడు బ్లౌజ్ లూజ్ కూడా తగ్గిపోతుంది, పర్ఫెక్ట్గా అయితే కుదరదు. అప్పుడు ఏం చేస్తారంటే ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు కొంచెం ఇంకా లోతు లోతు అంటే బ్లౌజ్ మీదకి తీసుకొస్తారనమాట కాజా పట్టీని. అలా లేకుండా నీట్గా రావాలి, స్ట్రైట్గా ఉండాలంటే నేను చెప్పినట్టు ఇలా కుట్టారు చూడండి. యువతల సైడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వదిలి కుట్టాను కదా చూడండి, కాస్త కట్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఉండి అలా మనకు ఎక్స్ట్రా ఉంది అనుకుంటే కట్ చేసుకోవచ్చు. అదే లోపలికి వెళ్తే కట్ చేయలేము. ఆ లోపలికి వెళ్ళడం వల్ల ఉక్స్ పట్టి కూడా వంకర వచ్చేస్తుంది అనమాట. అలా వంకర రాకుండా నీట్గా స్ట్రైట్గా రావాలి అంటే ఇలాగ చూడండి, ముందుకి ఒక హాఫ్ ఇంచ్ ముందుకి ఎక్స్ట్రా వదిలాను చూడండి. ఇలా వదిలి కుట్టారంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లైన్ గీసినంత స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఉక్స్ పట్టి కుట్టిన తర్వాత చూపిస్తే అర్థమవుతుంది ఎలా స్ట్రైట్గా వచ్చిందనేది. ఈరోజు టైలరింగ్ క్లాస్లో ముప్పై ఇంచులు చెస్ట్ లూజ్ బ్లౌజు కటింగ్ చేసి చూపించాలనుకున్నాను, కానీ కస్టమర్స్వి బ్లౌజెస్ చాలా అర్జెంటుగా ఉండడం వల్ల నేను కుట్టలేకపోయాను, కటింగ్ కూడా చేయలేకపోయాను. కస్టమర్స్వే కుడుతూ ఉన్నాను అనమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా అర్జెంట్ అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు స్టార్ట్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి ఆరు గంటలకు అలా ఇవ్వాలి. వాళ్ళు హైదరాబాద్ వెళ్తారంట, అందుకని ఇక తెలిసిన వాళ్ళు కదా లేదనలేక ఒక్క బ్లౌజే కుట్టిస్తానని చెప్పాను. ఒకటి అంటే చాలా ఇచ్చారనమాట. అవన్నిట్లో నేను ఏది కావాలో ఒకటే కుట్టిస్తానండి అని చెప్పాను. ఈ ఇది బ్లౌజు సెలెక్ట్ చేసుకుని ఇచ్చారనమాట, ఈ బ్లౌజ్ రెడీ చేయండి అని. అందుకని నేను ఇప్పుడు ఇంత హడావుడిగా కుడుతున్నాను.
ఇప్పుడు మధ్యలో ఎవరైనా కస్టమర్స్ వచ్చినా కూడా నాకు ఈ బ్లౌజ్ ఆగిపోతుంది. అందుకనే చాలా ఆత్రంగా త్వర త్వరగా అయిపోవాలనేసి కుడుతున్నాను. అలాగే ఇది త్వరగా అయిపోతే ఇంకా కొన్ని బ్లౌజులు కట్ చేసుకోవాలి, అవి కటింగ్ చేసి కుట్టాలి కాబట్టి అందుకని నా తొందర అనమాట. చూడండి, హుక్స్ పట్టి కుట్టాను కదా, చూడండి మీరే చూస్తున్నారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. స్కేల్ కూడా అవసరం లేదు, అంత స్ట్రైట్గా వచ్చింది కదా. ఇప్పుడు కాజా పట్టి కుట్టడం కోసం చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగా ఒకసారి ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి, ఈజీగా అవుతుంది. చూడండి, ఒకసారి ఫోల్డింగ్ చేశాను కదా, నేనైతే డైరెక్ట్ అలా కుట్టేస్తాను. ఇప్పుడు మీకు చూపించడానికి కోసం నేను ఫోల్డింగ్ చేశాను. తర్వాత ఫోల్డింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కదా, హుక్స్ పట్టి కుట్టుకున్న కుట్టు మీదనే పీస్ని ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ రౌండ్ సరిపోతుందా లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మరీ తక్కువైంది అనుకోండి అరుస్తారు, ఎక్కువైనా అరుస్తారు అనమాట మన కస్టమర్స్ ఎవరైనా సరే. వాళ్ళకు నచ్చినట్టు ఉంటేనే కదా ఇష్టంగా తొడుక్కుంటారు. ఈ టైలరింగ్ ఫీల్డ్లో తక్కువ ఉన్నా కష్టమే, ఎక్కువ ఉన్నా కష్టమే అన్నట్టు ఉంటుందన్నమాట. తీరా వాళ్ళు చెప్పినట్టు కుట్టినా కూడా వాళ్ళకు నచ్చకపోతే మనమే మళ్ళీ దాన్ని అంతా ఏది కావాలో అది చేసి ఇవ్వాలన్నమాట. ఇలాంటప్పుడే కొంచెం విసుగొచ్చేస్తుంది టైలరింగ్ మీద, లేదంటే కనుక ఇష్టంగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇంట్లోనే కూర్చొని మనం సంపాదించవచ్చు అనమాట. ఈ ఈ ఒక్క విషయంలోనే నాకు చాలా సంతోషం అండి. ఎంత హ్యాపీ అంటే అసలు నేను బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే డబ్బులు సంపాదించుకోవాలి అంటే ఇదే చాలా మంచి మార్గం లేడీస్కి. నేనైతే ఫస్ట్లో చాలా విసుక్కునేదాన్ని అనమాట. అంటే కుట్టాలంటేనే ఏదో ఒక విరక్తిగా ఉండేది, ఎప్పుడూ స్టిచ్చింగేనా అని. ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఎక్కువ ప్రెజర్ చేస్తే కనుక బ్లౌజెస్ మీద, అంటే చాలామంది ఇస్తుంటారు కదా, మాకు త్వరగా కావాలి త్వరగా కావాలని ఫోన్లు రోజు కనీసం కొంతమందివైనా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఎందుకు నేర్చుకున్నాను రా దేవుడా ఈ పని అనుకుంటాను. ఇంట్లో పని చేసుకోవాలన్నా టైం దొరకదనమాట. అంత అంతలా కుట్టినా సరే అయిపోవడం లేదు ఆ బట్టలైతే. ఈరోజు ఒక నాలుగు లేదా ఐదు అయిపోతే ఈరోజే ఇంకా ఈవినింగ్ లోపే ఇంకొక ఐదారు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా వస్తూ ఉన్నప్పుడు నేనేం చేయగలను, అయిపోవు అనమాట.
ముందర వచ్చిన వాళ్ళకి ముందర, వెనక వచ్చిన వాళ్ళకి వెనక ఇద్దామా అంటే ఏదో ఒక ఫంక్షన్ అడ్డు పెట్టి చెప్పేస్తారు. ఒక ఈరోజు వచ్చిన వాళ్ళు ఒక త్రీ డేస్లో ఫోర్ డేస్లో ఇవ్వమంటారు. నేనైతే అస్సలు ఒప్పుకోను. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ కాందే నేనైతే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసి ఇవ్వలేకపోతున్నాను. నా పరిస్థితి అదనమాట. నాకు ఇంకొక అక్క హెల్ప్ చేసినా కూడా అవి అయిపోవట్లేదు. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేయాలి, అలాగే కటింగ్ చేయాలి, తర్వాత ఎంబ్రాయిడరీ మిషన్ ఉంది కదా, అది కూడా వర్క్ చే చూసుకోవాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి త్వరగా పనులు అయిపోవటం లేదు. నేను ఎంత స్టిచ్చింగ్ త్వరగా త్వరగా చేసి ఇచ్చేద్దాం, ఇస్తే మాకే మంచిది కదా, త్వరగా ఇవ్వడం వల్ల మంచి పేరు వస్తుంది, అలాగే డబ్బు వస్తుంది. కుదరకనే నేను ఇలాగా చెప్తున్నాను. కానీ మన కస్టమర్స్కి అవన్నీ ఏం తెలుసు, వాళ్ళకి కావాల్సింది బ్లౌజ్ అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి రెస్ట్ లేకుండా స్టిచ్చింగ్ చేసినా కూడా ఈరోజు చేయాల్సిన పనులు ఏమంటే ఇంకా మూడు మగ్గం వర్క్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాల్సినవి ఉన్నాయి. ఈరోజు కంప్లీట్ అవుతాయి అనుకున్నాను కానీ కాలేదు. మూడు మగ్గం వర్క్ బ్లౌజులు, అలాగే ఇంకొక వాళ్ళు వేరే ఊరు వెళ్తారనమాట. వాళ్ళు రోజు ప్రెజర్ అనమాట, రోజు ఫోన్ చేసి చెప్తూనే ఉన్నారు, మేము దూరం వెళ్తాం కదా, మళ్ళీ ఎప్పుడో వస్తాము, మా బ్లౌజులు ఇచ్చేయమ్మా, త్వరగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వు అని అంటూ ఉంటారు. వాళ్ళది వచ్చేసి పులివెందుల అనమాట. ఆ పులివెందుల వాళ్ళవి ఇచ్చేయాలి. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి రాత్రి ఏడు గంటలకు బస్సు ఉంది, హైదరాబాద్ బస్సు. ఈ వీళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు. ఈ బ్లౌజు రెడీ చేయాలి. ఇది ఒక్కటే కాబట్టి నాకు అంత పెద్ద రిస్క్ అనిపించలేదు. కానీ ఇంకా పులివెందుల వాళ్ళవి కవర్ నిండుగా ఉన్నాయి, ఒక పది బ్లౌజుల దాకా ఉన్నాయి. అవి ఎప్పుడు స్టిచ్చింగ్ చేయాలో తెలియడం లేదు. ఇంకా నాకు వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసే బ్లౌజులు చాలా ఉన్నాయి, అవి కూడా పెండింగ్ పడిపోతున్నాయి. అంటే నాకు చాలా భయంగా ఉంది. ఎంత త్వరగా ఇచ్చేస్తే అంత మంచిది అనుకుంటాను, కానీ నా వల్ల కావడం లేదు. చూడండి, సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఖర్చులు, అంటే నేను పెట్టిన ఆర్మోల్ దగ్గర ఖర్చు, అలాగే చెస్ట్ దగ్గర పాయింట్ ఖర్చు రెండు మ్యాచ్ అయితే కనుక పర్ఫెక్ట్గా లూజ్ వచ్చేస్తుంది. అలాగే మనం స్టిచ్చింగ్ చేసింది కూడా నీట్గా సరిపోతుంది. చూడండి, మీరు చూస్తున్న ప్రతి చోట అవి మ్యాచ్, ఈ ఖర్చులు మ్యాచ్ అయ్యా లేదా మీకే అర్థమైంది కదా.
చూడండి ఫ్రెండ్స్, వీడియో చూసి నేర్చుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అందులో నేను కూడా అనుకోండి, ఎందుకంటే నేను పల్లెటూరులో నార్మల్గా స్టిచ్చింగ్ చేసేది నేర్చుకున్నాను అనమాట. అంటే అన్ని రకాలు స్టిచ్చింగ్ చేసేదాన్ని. తర్వాత వచ్చేసి డ్రెస్సులు, క్రాస్ బెల్ట్ డ్రెస్సులు, అలాగే క్రాస్ కటింగ్ బ్లౌజులు రావన్నమాట. మామూలు అన్నీ నార్మల్ బ్లౌజెస్, Lining Blouses, చిన్నపిల్లల లంగాలు, బ్లౌజులు ఇలాంటివన్నీ కుట్టేదాన్ని. అలాగే పెట్టికోట్స్ ఇలాంటివన్నీ స్టిచ్చింగ్ చేసేదాన్ని. తర్వాత టౌన్కి వచ్చి క్రాస్ క్రాస్ కటింగ్ బ్లౌజు, అలా cutting and stitching, Punjabi dress cutting and stitching నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఫుల్ బిజీగా వర్క్ చేస్తున్నాను అనమాట. ఈ అప్పటి నుంచి చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు చేస్తున్నది ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే అప్పుడు నేను నైట్ కానీ లేదా అర్లీ మార్నింగ్ కానీ కుట్టేదాన్ని కాదు, ఎందుకంటే టైం దొరికేది. ఇప్పుడు బాబు ఉన్నాడు అనేసి నేను మార్నింగ్ లేచి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక బాబుని చూసుకోవాలి, అలాగే స్కూల్కి వదలాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. కస్టమర్స్ వస్తూనే ఉంటారు, తీరిక అనేది ఉండదనమాట. మిషన్ దగ్గర కూర్చున్న తర్వాత ఒక బ్లౌజ్ కుట్టేలోపే రెండు మూడు సార్లు అయితే లేవాల్సి ఉంటుంది. వస్తూనే ఉంటారు బ్లౌజెస్ ఇవ్వడానికి, వర్క్ బ్లౌజులు ఇవ్వడానికి. ఇలాంటప్పుడు నాకు పని త్వరగా అయిపోదు. ఈ బ్లౌజు ఎంతసేపటికి అవుతుందా అనేసి, అంటే ఈ బ్లౌజ్ కుట్టేలోపు ఎవరైనా వస్తారేమో, బ్లౌజ్ ఆగిపోతుందేమో, ఇది వేరే ఊరికి వెళ్తారు కదా అనే టెన్షన్లో చాలా టెన్షన్ అనమాట. ఈ స్టిచ్చింగ్ ఫీల్డే అంతా. మన కస్టమర్సు అర్జెంటుగా ఎక్కడైనా వెళ్ళాలి, మాకు బ్లౌజులు రెడీ చేయండి అంటే అప్పుడు మనకు ఉంటుందండి సినిమా. లేదంటే నార్మల్గా అయితే కనుక హ్యాపీగా స్టిచ్చింగ్ అయితే చేసేయచ్చు. కస్టమర్స్ ఎక్కడైనా ఊరు వెళ్తాము, మాకు బ్లౌజెస్ కావాలి అంటే అప్పుడు వాళ్ళు ఊరు వెళ్ళేది ఎటైనా ఉండని మనకు టెన్షన్ స్టార్ట్ అవుతుంది చూడండి. అది నిజమైన టెన్షన్ అంటే. అసలు స్టిచ్చింగ్ చేయ చేయడమే వద్దు అనిపించేంత టెన్షన్ అయితే వచ్చేస్తుంది. ఈ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా టైలర్స్ ఉంటే మీకు కూడా ఇలాగేనా ఒకసారి కామెంట్ బాక్స్లో తెలపండి. నాకైతే అలాగే ఉంటుందండి ప్రతిసారి ఎవరైనా సరే. అంటే నా దగ్గర ఇప్పుడు సుమారుగా ఒక యాభై మంది కస్టమర్లవి బ్లౌజెస్ డ్రెస్సులు ఉన్నాయన్నమాట. ఆ యాభై మందిలో ఇంకా కొత్త వాళ్ళు చేరుతూనే ఉంటారు రోజు. వాళ్ళు వచ్చేసి ఒక్కొక్కరు ఒక ఎనిమిది తొమ్మిది బ్లౌజుల దాకా ఉంటాయి ఒక్కొక్క కవర్లో, బ్యాగ్లో. అన్నీ మనము ఎప్పుడు స్టిచ్చింగ్ చేయగలము, కానీ చేయాలి చేయాలి కాబట్టి చేస్తున్నాము. అయినా ఇలాంటప్పుడు ఓ ఎవర అంటే ఒక కవర్లో అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొకరు తీసుకుందాం అనుకుంటాం, కానీ అలా కుదరదు. మనము ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అలా అనుకుని అలా అనుకుని ఇలా కూర్చుంటే చాలు, ఫోన్ వచ్చేస్తుంది ఇంకొకరిది. నేను ఎన్ని రోజులు అయింది ఈ బ్లౌజ్ ఇచ్చి, నాకు ఇచ్చేవా, నేను ఊరు వెళ్తున్నాను అంటే కనుక ఇంకా మనకి ఇంకా టెన్షన్ అంటే టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ కవర్లో కుట్టాలా, ఈ కవర్లో వాళ్ళకు వీళ్ళకు చెప్పుంటాము ఇస్తాంలేండి ఈరోజు అని, వాళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళకు ఇవ్వాలో వీళ్ళకి ఇవ్వాలో తెలియకుండా పోతుందన్నమాట. వాళ్ళేమో మాట తీసుకుంటారు, ఖచ్చితంగా ఇస్తావు కదా, సాయంత్రం మేము ఊరు వెళ్ళాలి అది ఇది అని చెప్పి అడుగుతారు. ఇంకా లేదనలేము. అలా కుట్టి కుట్టి అదేదో చెప్తారు కదా, అలాగా కూర్చుంటే లేవబుద్ధి కాదు అన్నట్టు కుడుతూనే ఉంటాం, కానీ పనులైతే సాగవు. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఎంత టైం పట్టిందో చూసారు కదా. నేనైతే మూడు గంటలకి స్టార్ట్ చేశాను. అంటే ఒక ఇరవై నిమిషాలు బ్లౌజ్ కటింగ్ అండి. ఇరవై నిమిషాలు బ్లౌజ్ ఎందుకు కటింగ్ చేయాలి, అంతసేపు పడుతుందా అని మీరు అనుకోవచ్చు. ఆ బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని కొలిచి మనము ఆ బ్లౌజ్లో ఏమైనా తేడా ఉందా లేదా, కరెక్ట్గా ఉందా అన్నీ చెక్ చేసుకుని తర్వాత మనము మార్కింగ్ చేసుకుని కటింగ్ చేయాలి కదండి. అందుకని ఇరవై నిమిషాలు టైం అయితే పడుతుంది. ఇరవై నిమిషాలు కంటే తక్కువగా అయితే రాదనమాట. ఎప్పుడు కూడా నేను సుమారుగా పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు పడుతుందండి బ్లౌజ్ కటింగ్ చేయడానికి. అది స్మూత్ క్లాత్ అయితే, జారేవైతే కనుక హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. ఇలాంటివైతే కనుక నాకు ఒక ఇరవై నిమిషాల్లో బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకొని కటింగ్ కూడా చేసేస్తాను. ఇది ఎటు కూడా జారకుండా నీట్గా ఉంది బ్లౌజ్ అయితే. నన్నైతే అంత ఇబ్బంది అయితే పెట్టలేదు. స్టిచ్చింగ్లో కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్గానే వచ్చింది. హ్యాండ్ దగ్గర జాయింట్ మాత్రమే పడింది అనమాట. చూడండి, థ్రెడ్ పైపింగ్ పెట్టాను, ఎలా ఉందో చెప్పండి.
బ్లౌజ్ stitching అంతా అయ్యాక కొలిచి కూడా చూపిస్తానండి. మీరు వీడియో చివరి దాకా చూసారంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎలా కొలవాలో కూడా అర్థమవుతుంది మీకు. సైడ్ జాయింట్ కోసం నేను ఒక రెండించుల దగ్గర మార్కింగ్ చేసుకుని కుట్టొచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా నాకు తెలుసు కాబట్టి నేను ఇంత మాత్రం కుడితే చాలని కుడుతూ ఉన్నాను. ఒకవేళ ఒక కుట్టు కుట్టిన తర్వాత ఒకవేళ మనము ఇంకో ఒకసారి నడుము లూజ్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. చేతులు లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచీలు. ఇప్పుడు దీన్ని ఉతల ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి. నడుము దగ్గర నుంచి అయినా కుట్టొచ్చు, లేదంటే హ్యాండ్ దగ్గర నుంచి అయినా కుట్టొచ్చండి, ఇబ్బంది అయితే ఏమి ఉండదు. కాకపోతే చంక పార్ట్ దగ్గర సమానంగా అంటే ప్లస్ గుర్తులాగా రావాలి అంటే నీట్గా మనము ఎక్స్ట్రా క్లాత్స్ అంతా కట్ చేసుకుని కుట్టామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అదేం పెద్ద కష్టం అయితే కాదనమాట. ప్లస్ గుర్తు రావాలంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అన్నారు అదేంటి ప్లస్ గుర్తు అని, నేనే అన్నాను అనమాట. అది ప్లస్ గుర్తు ఇలా అనమాట. ఇది నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, కటింగ్ చూపించాను కదా, అదే కుట్టేటప్పుడు ఆర్మోల్ దగ్గర హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఆర్మోల్ దగ్గర ఖర్చు, అలాగే చెస్ట్ పార్ట్ దగ్గర ఉన్న ఖర్చు రెండు మ్యాచ్ అయ్యాయి కదా, అదే అనమాట ప్లస్ గుర్తు. ఇప్పుడు స్టిచ్చింగ్ అంతా అయిపోయాక నడుము లూజ్ చెక్ చేసుకోండి. నడుము లూజ్ చెక్ చేసిన తర్వాత ఇది ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఆ ఎక్స్ట్రాని ఎలా తగ్గించుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ సైడు కొద్దిగా కుట్టుకుంటూ ఇలా చే హ్యాండ్లోకి కలిపేయాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్టిచ్చింగ్ చేస్తూ హ్యాండ్లోకి కలిపేయండి. అప్పుడు వన్ ఇంచ్ తగ్గిపోతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదు మనకు, కట్ చేసుకుందాము. ఓవర్లాక్ చేసేటప్పుడు అడ్డొస్తుంది. మనకు ఎన్ని కావాలంటే అన్ని స్టిచెస్ వేసుకోవచ్చు. నేనైతే నాలుగు స్టిచ్ స్టిచెస్ వేసాను. తర్వాత వచ్చేసి మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలి అంటే ఒకవేళ వచ్చిందనుకోండి, అది ఏ సైడ్ వస్తుందో చూసుకొని, ఒకవేళ బ్యాక్ సైడ్ది ఎక్కువ వచ్చిందనుకోండి చంక దగ్గర కొంచెం పట్టేస్తే సరిపోతుంది. అదే ఫ్రంట్ సైడ్ వస్తే కనుక ఇలా ఫ్రంట్ డాట్ సైడ్ డాట్ పెడితే సరిపోతుంది. ఎవరైనా సరే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఆది బ్లౌజ్ గ్రీన్ వచ్చేసి ఆది బ్లౌజు ఆది బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సూట్ అయింది అనమాట. ఎక్కడ కూడా మిస్టేక్ ఏమీ లేదు. చూస్తున్నారు కదా, ఇంకా ఇప్పుడే తిప్పేస్తున్నాను బ్లౌజ్ని.
ఇలా చూసుకోండి మీరు ఎప్పుడైనా సరే. చూడండి, ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా మిస్ కాకుండా నీట్గా వచ్చింది. ఒక గంట సేపట్లో బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయి నేను రెడీ చేసేసాను అనమాట. నాకైతే ఒక గంట పట్టింది ఈ బ్లౌజ్ రెడీ చేయడానికి. చూడండి, బ్యాక్ పార్ట్లో పైపింగ్ మాత్రమే ఎక్స్ట్రా వచ్చింది అనమాట. అంటే ఒక ఒక పాయింట్ మాత్రమే ఎక్కువ వచ్చింది. ఇక చూడండి, షోల్డర్ దగ్గర కూడా పర్ఫెక్ట్గా వచ్చింది, ఏది హెచ్చు తగ్గు లేకుండా నీట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసాము, నడుము లూజ్ చూసాము, నెక్ లూజ్ అనమాట. ఈ నెక్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతూ ఉంది. చూడండి, ఈ నెక్ లూజ్ కూడా సూట్ అయింది. ఇక్కడ నేను కుట్టిన బ్లౌజ్ మాత్రం ఒక రెండు పాయింట్లు అంతా ఎక్స్ట్రా వచ్చింది అంతే. ఇక ఫ్రంట్ పార్ట్ అంతా సమానంగానే ఉంది. ఈ విధంగా నేనైతే Blouse stitching చేశాను. చేయడానికి నాలుగు గ ఒక గంట టైం పట్టింది అనమాట. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.